అమ్మా, కటింగ్ చేయించుకున్నాను.
చేయించుకున్నావా? ఇట్రా చూస్తాను, సరిగ్గా పెట్టు. అబ్బా. అదిగోండి చూడండి, ఇటు కటింగ్ చేయించుకుని వచ్చాడు. ఎంత స్టైల్గా చేయించుకుని వచ్చాడు. ఎంత తీసుకున్నాడు రా?
100 రూపాయలు.
100 రూపాయలు తీసుకున్నాడా? మరి ఆడికేమో 80, నీకేమో 100నా?
ఎప్పుడో తెలిసిన అబ్బాయిని తీసుకున్నాను.
ఆహా, మరి నువ్వు కూడా ఆడిని తీసుకెళ్తే చక్కగా ఒక 20 రూపాయలు తగ్గించేవాడుగా. సర్లే, పాలు తెచ్చావా?
తెచ్చాము.
అరే ప్రభు, టీ పెట్టుకురా అంతే. ఈ లోపు డోర్ కట్టలను కుట్లు ఊడిపోని కుట్లు వేసేస్తాను.
సరే. ఉమ్,
నువ్వు వెళ్ళి కదా టీ పెట్టుకురా.
ఉమ్.
తర్వాత కుట్లు వేసిన తర్వాత అప్పుడు అన్నం కూర వండుకుందాం.
సరే సరే.
ఏ వెళ్ళు. బాగుందిరా, బాగా చేయించుకున్నావు.
సరే అమ్మ.
వెళ్ళండి, వెళ్ళి పెట్టుకురా. పాలు తెచ్చినట్టున్నారు కదా, పెట్టుకురండి. ఉండటం వల్ల గబక్కని చిరిగిపోని కానీ కుట్లు ఊడిపోని కానీ పిల్లలకి ఏమన్నా కుట్టాలంటే గబక్కని కుట్టేసుకోవచ్చండి. మా డోర్ కట్టలన్నీ పిల్లలు లాగేసి లక్కి మిక్కి ఆడుకుంటా మొత్తం లాగేసి కుట్లు ఊడిపోనియి. అందుకని చెప్పేసి ఈ రోజైతే నేను కుట్లు వేస్తా ఉన్నాను అనమాట. రా.
టీ తెచ్చా అమ్మా, నీకోసం టీ తెచ్చా, నీకోసం టీ తెచ్చా అమ్మా.
కాసావా? Thank you రా, thank you so much. మా ప్రభు అయితే చక్కగా టీ కాసుకొచ్చాడండి, చాలా thanks అడిగి. ఇప్పుడు వెళ్ళేసి మీరు కూడా తినేసి ఏదన్నా తాగి మీరు కూడా స్నానం చేయాలి. నువ్వు కూడా స్నానం చేయవే.
చేస్తా అమ్మా.
స్నానం చేసేసి ఈ లోపు నేను వచ్చేస్తున్నాను, వంట చేస్తానే. పొయ్యి తెలిగించానండి. ఇదిగో బాండీ అయితే పెట్టాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాను. ఇదిగోండి 4 అయితే ఎగ్స్ అనమాట. చాలా సింపుల్గా కోడిగుడ్డు పొరుటు చేసేస్తున్నానండి. తొందర తొందరగా అయిపోద్ది అని చెప్పేసి చేస్తున్నాను. పిల్లలు కూడా, మా పిల్లలకు కూడా కోడిగుడ్డు పొరుటు అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి కోడిగుడ్డు పొరుటు అయితే చేస్తున్నానండి. కోడిగుడ్డు పొరుటులో రసం వేసుకుని కోడిగుడ్డు పొరుటు నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే కాగిందండి. ఇక ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవైతే చక్కగా బాగా ఎర్రగా వేగేదాకైతే వేయించుకుందామండి. ఇలా వేయించుతూ నేనైతే మూత వేస్తానండి. చక్కగా ఆవిరికి మంచిగా ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఉడుకుతాయండి, మగ్గుతాయి బాగా. అందుకని చెప్పేసి అది ఇప్పుడైతే మూత వేస్తున్నాను. మధ్యలో తిప్పుదాం ఒకసారి.
మూత అయితే తీసి చక్కగా ఇది ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఉల్లిపాయలు వేగేదాకా ఇలా వేయించుకుందాము. బాగా ఎర్రగా వేగాలండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు వేయకుండా మనం కోడిగుడ్లు కొట్టి ఇందులో వేస్తామంటే కొంచెం ఉల్లిపాయలు పచ్చి పచ్చి వాసన వస్తాయి అన్నమాట. అందుకని ఎప్పుడైనా కానీ కోడిగుడ్డు పొరుట్టుకి ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇంకా వేగనిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగుతా ఉన్నాయి ఎర్రగా, కొంచెం లైట్గా ఎర్రగా వచ్చి చూసారా. ఇప్పుడైతే నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అందులో ధనియాలు జీలకర్ర కూడా అన్నీ కలిసి ఉన్నాయి. అన్నీ కలిపేసి మిక్స్ చేశాను, అది కొంచెం వేస్తున్నానండి. వేసుకోకపోయినా చక్కగా కారం బాగుంటే బాగుంటుంది పొరుటు కూడా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోకపోయినా సరే బాగానే ఉంటుందండి. నేను కొంచెం వేసాను. ఇప్పుడు ఈ వాసన పచ్చి వాసన పోయేదాకా అయితే బాగా వేయించుకుందాం. ఇదిగోండి మరి పచ్చి వాసన పోయేదాకా అయితే నేను ఈ విధంగా వేయించాను. ఇప్పుడైతే ఇదిగో కోడిగుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు ఇగో ఎగ్స్ అయితే ఇందులో కొట్టేద్దాం. 4 గుడ్లు అయితే వేసానండి నేను, 4 గుడ్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇలాగైతే ఒక నిమిషం ఉడకనిద్దామండి ఇలాగా. ఇప్పుడైతే ఇది ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు తర్వాత ఉప్పు అండి, సాల్ట్. ఇందులో గళ్ళుప్పు వేసుకోకూడదు, కరగదు. అందుకని సాల్ట్ మనం చూసుకుని ఎంత కావాలో అంత వేసుకోవాలి. అప్పుడు ఇవన్నీ ఇలా చక్కగా కలుపుకోవాలి బాగా.
పిల్లలు చక్కగా చాలా ఇష్టంగా తింటారండి కోడిగుడ్డు పొరుటు. తర్వాత పొద్దున పూట క్యారేజీల్లోకి ఏం కూర లేదనుకున్నప్పుడు గబగబా ఈ విధంగా 2 గుడ్లు కొట్టి 2 ఉల్లిపాయలు వేసి ఇలా చేసేసి చక్క క్యారేజీలో పెట్టేయచ్చు. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను ఇందులో. కొత్తిమీర లేదు, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత కారం వేస్తానండి. ఇదిగోండి, 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉంచి ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను. అది చక్కగా అన్ని దినుసులు వేసి పట్టించుకున్న కారం అండి. కూరలో చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఎగ్ ఫ్రై అంటే కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం అన్నం పెట్టేసుకుని కలిపి పిల్లలకి తలకో ముద్దెట్టి నేను కూడా ముద్ద తింటా. అన్నం అయితే పెట్టుకున్నాను కొంచెం. ఇదిగోండి, కొంచెం కూర వేసి పిల్లలకి తలకో ముద్ద పెట్టి నేను కూడా ముద్ద తింటా. కోడిగుడ్డు పొరటు అనేసరికి మా వాళ్ళ తొందర వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి అయితే కలుపుతున్నాను. చాలా బాగుంటుందని అనుకుంటున్నానండి నేనైతే. లక్కీ మిక్కీ కూడా చూస్తా ఉంది. కొంచెం బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. నాని నువ్వు కూడా రా. వీడికి సమీర్కి అయితే ఇంకా ఇష్టం బాగా కోడిగుడ్డు పొరటు అంటే ఇంకా బాగా ఇష్టం. ఈ రెండు చూస్తుంది కదా, ఇప్పుడు గిన్నెలు వేసి పెడతానట్లు. ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.